Hi hello friends, welcome back to the my channel village pilla two four. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు అయితే నేను మా పొలంలో కూలి వాళ్ళైతే నారువేత వేస్తూ ఉన్నారు. వాళ్ళ కోసం బిర్యానీ అయితే చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. నేను బిర్యానీ ఎలా చేస్తాను అనేది ఫుల్ వీడియో అయితే చూసేయండి. ఇంకా మా పొలం కూడా చూపిస్తాను. ముందు వీడియోస్లో కూడా మీకు చూపించాను, చూడకపోతే వెళ్ళి నా ఛానల్లో అయితే చూడండి ఫ్రెండ్స్. మా పొలంలో ఎలా వేస్తున్నారు నారేత, ఎంతమంది వేస్తున్నారు మొత్తం అయితే నేను చూపించున్నాను. సో ఈ వీడియో కింద వీడియోలో అయితే ఉంటుంది, చెక్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ బిర్యానీ చేయడానికి నేనైతే చూడండి అన్నీ సిద్ధం చేసి పెట్టుకున్నాను. బిర్యానీ కోసం ఎర్రగడ్డలు, టమోటాలు, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరకాయలు, కారం, ధనియాల పొడి, ఉప్పు, కొత్తిమీర, పుదీనా. ఇదైతే రంగు ఫ్రెండ్స్, బిర్యానీలో వేయడానికి రంగు. ఇంకా ఫ్రీడమ్ ఆయిల్ మొత్తం అయితే తీసి పక్కన అయితే పెట్టుకున్నాను, మొత్తం కట్ చేసి. ఇంకా బియ్యం అయితే వేరుతా ఉన్నాను ఫ్రెండ్స్. మా అమ్మ అయితే జల్లిచ్చి ఇచ్చేసింది. Two and half K G chicken, three K Gs rice అయితే వేసి మేము చేస్తూ ఉన్నాం ఈరోజు. ఇంకా నేనైతే బియ్యం ఏరేసిన తర్వాత కేజీ డబ్బా ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఇంకా ఆ కేజీ డబ్బాతో అయితే కొలుచుకుంటా ఉన్నాను. మూడు డబ్బాలు అయితే వేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. కరెక్ట్గా కొలిచి వేసుకుంటేనే కదా బియ్యం తర్వాత వాటర్ వేయడానికి బాగుంటుంది. సో నేనైతే కరెక్ట్గా వేసుకునేసాను మూడు డబ్బాలు అయితే బియ్యాన్ని. ఇంకా వాటిని అయితే వాష్ చేసి నానబెట్టేసాను ఫ్రెండ్స్. ఇదైతే చూడండి చికెన్, చికెన్ కూడా వాష్ చేసి మ్యాగ్నేట్ అయితే చేసి పెట్టింది మా అమ్మ. దీంట్లో ఉప్పు, కారం, పసుపు, బిర్యానీ మసాలా, పెరుగు, నిమ్మకాయ మొత్తం అయితే వేసేసి మ్యాగ్నేట్ అయితే చేసి పెట్టేసింది కాసేపు మా అమ్మ. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసి డబర అయితే పెట్టేస్తున్నాం ఫ్రెండ్స్. ఇదైతే సెవెన్ కేజీస్ డబరా, మా ఇంట్లో అయితే ఫైవ్ కేజీస్ డబరా లేదు, సో అందుకోసం సెవెన్ కేజీస్ అయితే పెట్టేసాము. ఇంకా three K Gs rice, two and half K G chicken ఉంది కదా, మొత్తం ఫైవ్ అండ్ హాఫ్ కేజీ అయితే అయిపోతుంది. వండడానికి బాగుంటుందిలే ఈ డబరా అయితే అని ఇదే పెట్టేస్తున్నాము. ఇంకా డబరా హీట్ అయిన తర్వాత ఫ్రీడమ్ ఆయిల్ అయితే వేసేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈ ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత మనకు బిర్యానీ సామాన్లు అయితే వేసుకోవాలి. బిర్యానీ మసాలాలు, బిర్యానీ ఆకు, లవంగా, పట్ట, స్టార్, మరాఠీ మొగ్గ మొత్తం అయితే ఒక రెండు రెండు అయితే తీసుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇదైతే ఒక్క నిమిషం ఫ్రై చేయనివ్వాలి. ఇంకా ఫ్రై చేసిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకుంటాం కదా ఉల్లిపాయలన్నీ వేసేయాలి. నేనైతే ఒక కేజీ ఉల్లిపాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్ ఈ త్రీ కేజీస్ బిర్యానీకి.
ఉల్లిపాయలు అయితే బాగా మగ్గాలి. ఇంకా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. నేను ఇంట్లోనే రెడీ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్ అల్లం వెల్లుల్లి మసాలా. బయట షాప్స్లో దొరికే మసాలా అయితే నాకు అస్సలు నచ్చదు, దాని స్మెల్ కూడా అస్సలు నచ్చదు ఫ్రెండ్స్. ఇంట్లో వేసుకుంటేనే చాలా బాగుంటుంది అల్లం వెల్లుల్లి మసాలా. సో అందరూ ఇంట్లో వేసుకొని బిర్యానీ చేయండి, బాగుంటుంది టేస్ట్ అయితే బిర్యానీది. ఇంకా నేనైతే వేసేసాను చూడండి అల్లం వెల్లుల్లి మసాలా. వేసేసిన తర్వాత బాగా ఫ్రై అవ్వాలి మసాలా, పచ్చివాసన అంతా పోయి మంచి స్మెల్ అయితే వస్తుంది. సో అప్పటి వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా దాంట్లోనే మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, ఇంకా కట్ చేసి పెట్టుకున్న టమోటోలు కూడా వేసేయాలి ఫ్రెండ్స్. టమోటోలు అయితే బాగా మగ్గాలి. మీలో ఎంతమందికి బిర్యానీ ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా ఇంట్లో అయితే ఎక్కువ చేయము బిర్యానీ, ఎందుకంటే తినరు కాబట్టి. సో ఎప్పుడో ఒకసారి అయితే రేర్ చేసుకోవడం మేమైతే. సో ఈరోజు అయితే పొలంలో నారు వేసే వాళ్ళకైతే బిర్యానీ చేస్తూ ఉన్నాము. వాళ్ళైతే బిర్యానీ కావాలన్నారు ఫ్రెండ్స్, అందుకోసం బిర్యానీ రెడీ చేస్తూ ఉన్నాము. చూడండి టమోటాలు అయితే బాగా మగ్గిపోయాయి కదా. ఇంకా ఈ విధంగా టమోటాలు బాగా మగ్గిన తర్వాత మనం చికెన్ అయితే ముందుగానే మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ అయితే వేసేయాలి ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, నేనైతే మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేసేస్తూ ఉన్నాను. మా తమ్ముడైతే చెప్తా ఉన్నాడు, నీకన్నా బాగా నేనే చేస్తాను chicken biryani, నేను చేస్తాను నువ్వు వెళ్ళు అంటా ఉన్నాడు. నేనే చేస్తానని నేను చెప్తా ఉన్నాను. సో ఇద్దరు పోటీ చే వేసుకుంటూ chicken biryani అయితే రెడీ చేస్తూ ఉన్నాం ఫ్రెండ్స్. ఇలా చేయడం అయితే మా అమ్మ దగ్గరే నేర్చుకున్నాను. సో మా అమ్మ నేర్పించింది. మా అమ్మ అయితే ఇలాగే చేస్తుంది ఫ్రెండ్స్ chicken biryani. సో నేను కూడా ఇలాగే నేర్చుకున్నాను. ఇంకా డిఫరెంట్ స్టైల్స్లో కూడా చేస్తూ ఉన్నారు ఈ మధ్య బిర్యానీని. నేను చేసేది మాత్రం ఇలాగే చేస్తాను ఫ్రెండ్స్. ఎక్కువసార్లు ఎప్పుడు మేము చేసేది ఈ విధంగానే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి ఇంకా చికెన్ కూడా బాగా ఉడుకుతుంది కదా. దాంట్లో ఇంకా కారం, ధనియాల పొడి, కొత్తిమీర, పుదీనా, ఇంకా పెరుగు మొత్తం అయితే వేసేయాలి ఫ్రెండ్స్. నేను ధనియాల పొడి, పెరుగు, ఉప్పు అది వేసిన వీడియో అయితే డిలీట్ అయ్యింది ఫ్రెండ్స్, అందుకని నేను యాడ్ చేయలేదు. సో మీరైతే అవన్నీ వేసుకోండి.
సో ఫ్రెండ్స్, మీరైతే ముందుగా నా వీడియోస్ అన్నీ చూడాలనుకుంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇంకా పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. నేను ఏ వీడియో చేసినా మీ దాకైతే నా నోటిఫికేషన్ వస్తుంది. సో నా వీడియోస్ అన్నీ చూడండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఉంటేనే నా ఛానల్ అనేది త్వరగా త్వరగా ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్కి రీచ్ అవుతుంది. మా పొలం వీడియో కూడా ఈ వీడియో ముందు వీడియోలో పోస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి. అక్కడ పొలం చూపించాను, ఇంకా పొలంలో నారువేత కూడా చూపించాను. ఎంతమంది వేస్తున్నారు, ఎలా వేస్తున్నారు మొత్తం అయితే నేను వీడియో తీసి పెట్టాను ఫ్రెండ్స్. నేను కూడా వేసాను నారు కొంచెం అయితే, సో అది కూడా వీడియోలో ఉంది చూడండి. ఇంకా మసాలాలన్నీ వేసేసిన తర్వాత బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం వాటర్ అయితే పోసేయాలి. నేను త్రీ కేజీస్ ఆఫ్ రైస్ తీసుకున్నాను కదా, దానికి ఒక డబ్బాకి రెండు డబ్బాలు అయితే వేయాలి ఫ్రెండ్స్ వాటర్. సో నేనైతే మూడు డబ్బాలు రైస్ వేసాను కాబట్టి సిక్స్ అయితే వేయాలి. నేను సిక్స్ వేయట్లేదు, ఫైవ్ అండ్ హాఫ్ వేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు అలాగే వేసుకోండి, కొంచెం పొడి పొడిలాడుతూ బాగుంటుంది రైస్. ఫైవ్ అండ్ హాఫ్ వేసుకున్నాను నేను. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ అయిపోయింది ఫ్రెండ్స్, అందుకోసం ఇంకా మళ్ళీ అయితే స్టవ్ ఆన్ చేశాడు మా తమ్ముడు. ఇక్కడైతే చూడండి కొంచెం డౌన్లో ఉందని డబర మా తమ్ముడైతే చిన్న రేకు ముక్క తీసుకొచ్చి డబర కింద అయితే పెట్టాడు ఈక్వల్గా రావడానికి. ఎసరైతే మరిగిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి చక్కగా మరిగిపోయింది కదా. ఇంకా ఈ విధంగా మరిగిన ఎసరులో మనమైతే వాష్ చేసి పెట్టుకున్న బియ్యాన్ని నానబెట్టుకున్నాం కదా, సో ఆ బియ్యాన్ని అయితే వేసేస్తూ ఉన్నాం. ఒక ట్వంటీ మినిట్స్ అయినా నానాలి ఫ్రెండ్స్ రైస్, అప్పుడే బిర్యానీ చాలా బాగుంటుంది. ఇంకా మీరు ఎలా చేస్తారో బిర్యానీ అది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఎలా చేశాను అనేది కూడా కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ కామెంటే నాకు మరిన్ని వీడియోస్ చేయడానికి ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. సో లైక్ కామెంట్ మాత్రం ఇవ్వండి. ఇంకా మొత్తం రైస్ అయితే వేసేసాం ఫ్రెండ్స్. వేసిన తర్వాత బాగా కలుపుకొని నెక్స్ట్ మనం నిమ్మకాయ జ్యూస్ అయితే పిండి పెట్టుకున్నాము, ఆ నిమ్మకాయ రసాన్ని అయితే వేసేయాలి.
మొత్తం అక్కడ పన్నెండు మంది అయితే ఉన్నారు ఫ్రెండ్స్ పొలం దగ్గర. సో పన్నెండు మందికి మేమైతే అనుకొని చేస్తూ ఉన్నాం. సరిపోతుందో సరిపోదో మాకైతే తెలీదు. మా అమ్మ చాలు త్రీ కేజీస్ అన్నది. సో త్రీ కేజీసే మేము వండుతూ ఉన్నాం. చూడండి, మా తమ్ముడు నిమ్మకాయ రసం అయితే వేసేసాడు. ఇంకా వేసేసి మూత అయితే మూసేసాం ఫ్రెండ్స్. బాగా ఉడకాలి. ఇంకా బిర్యానీ ఉడికిన తర్వాత మీకైతే చూపిస్తాను. ఉప్పు కూడా వేసేయాలి ఫ్రెండ్స్ మనం ఇప్పుడే. ఇంకా నేనైతే చూడండి మూత పెట్టేసిన తర్వాత ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుంటా ఉన్నాను పెరుగు పచ్చడి చేయడానికి బిర్యానీలోకి. ఈరోజు వాళ్ళకి బిర్యానీ పెరుగు పచ్చడి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా నేనైతే ఉల్లిపాయలు కట్ చేసి ఇచ్చేసాను మా అమ్మ దగ్గర. మా అమ్మ అయితే కొత్తిమీర పచ్చిమిరపకాయ అయితే కట్ చేసి వేసింది. ఇంకా దాంట్లోనే ఉప్పు, అల్లం వెల్లుల్లి మసాలా, కొంచెం నిమ్మకాయ కూడా పిండుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. సో కొంచెం నిమ్మకాయ పిండుకున్న తర్వాత మొత్తం కలిపేయాలి ఫస్ట్. కలిపేసిన తర్వాత మనం తెచ్చుకున్న పెరుగునైతే దాంట్లో యాడ్ చేసేయాలి. నేనైతే ఇలా చేయను ఫ్రెండ్స్ పెరుగు పచ్చడి. మా అమ్మ అయితే ఆనియన్స్ మొత్తం అయితే కలిపేసి తర్వాత పెరుగు వేసేస్తుంది డైరెక్ట్గా. నేనైతే ముందు పెరుగు అంతా ప్యాకెట్లలో టివి ఒక బౌల్లో అయితే తీసుకొని పెరుగునైతే ముందుగా కలిపేస్తాను చక్కగా. కలిపేసిన తర్వాత మొత్తం యాడ్ చేస్తాను మళ్ళీ ఆనియన్స్, కొత్తిమీర, పచ్చిమిరపకాయ, అల్లం వెల్లుల్లి మసాలా, సాల్ట్. ఇదైతే అమ్మ చేసిన పెరుగు పచ్చడి. ఇంకా నెక్స్ట్ అయితే మనం దాంట్లో కలర్ అయితే వేయాలి ఫ్రెండ్స్ బిర్యానీలోకి. సో దానికోసం ముందు చూపించాను కదా నేను కొంచెం కలర్ తీసి పెట్టుకున్నానని బిర్యానీ రంగు. దాంట్లో కొంచెం వాటర్ అయితే వేసేసి కలిపి పెట్టుకున్నాను. ఇంకా బిర్యానీ అయితే చూద్దాం ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇదే ఫ్రెండ్స్ బిర్యానీ ఇంకా రెడీ అయిపో వచ్చేసింది. ఇంకా దమ్ అయితే ఇచ్చేయాలి. వాటర్ అయితే కరెక్ట్గా సరిపోయాయి నేను వేసిన వాటర్. ఇంకా కలర్ అయితే వేసేస్తాం ఫ్రెండ్స్. ఇప్పుడు మా తమ్ముడైతే నువ్వు వేయకు కలరు, నేను వేస్తాను చూడు అని మా తమ్ముడు తీసుకొని వేస్తూ ఉన్నాడు చూడండి. కలర్ అంట చేత్తోనే వేయాలంట, అందుకోసం చేత్తో వేస్తూ ఉన్నాడు. ఇంకా కలర్ వేసేసి దమ్ అయితే ఇచ్చేసాం ఫ్రెండ్స్. చూడండి, ఇంకా దమ్ ఇచ్చేసిన తర్వాత బిర్యానీ అయితే ఎలా అయిందో సూపర్గా రెడీ అయిపోయింది. స్మెల్ అయితే సూపర్ సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్ ఓపెన్ చేయగానే. సో మీరు కూడా రండి ఫ్రెండ్స్ బిర్యానీ తినడానికి.
ఇంకా వాళ్ళకైతే ఒక దాంట్లో సర్వ్ చేసేసి పంపించాలి ఫ్రెండ్స్ బిర్యానీని పొలం దగ్గరికి. నేనైతే పొలం దగ్గరికి వెళ్ళట్లేదు ఇప్పుడు. మార్నింగ్ మార్నింగ్ వెళ్ళి వచ్చేసాను పొలం దగ్గర. లైవ్ కూడా పెట్టాను కదా నిన్న మార్నింగ్. సో మార్నింగ్ అయితే వెళ్ళొచ్చాను. నేను మార్నింగ్ అయితే కొంచెం వీడియో తీశాను పొలం దగ్గర, ఆ వీడియో కూడా యాడ్ చేస్తాను ఫ్రెండ్స్, చూడండి. ఈ వీడియోలోనే యాడ్ చేస్తాను లాస్ట్లో, చూసేయండి ఫ్రెండ్స్. ఇంకా బిర్యానీ అయితే ఇదే ఫ్రెండ్స్, ఎలా ఉందో కామెంట్ చేయండి. నా నేను చేసిన బిర్యానీ చాలా బాగా కుదిరింది ఫ్రెండ్స్ బిర్యానీ అయితే. సో నాకైతే ఈ బిర్యానీ చూస్తూ ఉంటే తినాలనిపించింది, ఫస్ట్ టేస్ట్ చేయాలనిపించింది. సో అందుకోసం కొంచెం అయితే ప్లేట్లో వేసుకుంటా ఉన్నాను. నేను ఎప్పుడు బిర్యానీ చేసిన వెంటనే నేనైతే తినను ఫ్రెండ్స్, ఈసారి ఏమో నాకు బిర్యానీ వండిన వెంటనే తినాలనిపించింది. సో అందుకోసం ఇంకా కొంచెం రైస్ అయితే పెట్టుకొని రెండు చికెన్ ముక్కలు అయితే వేసుకొని తినేసాను పెరుగు పచ్చడితో. సో సూపర్ సూపర్గా ఉంది బిర్యానీ అయితే. ఇంకా నెక్స్ట్ అయితే నేను ఉదయాన్నే పొలం దగ్గరికి వెళ్ళానని చెప్పాను కదా, అప్పుడు తీసిన వీడియో ఫ్రెండ్స్ ఇది. కూలి వాళ్ళు కోసం టీ అయితే చేసాం ఫ్రెండ్స్. వాళ్ళు మార్నింగే వచ్చారు కదా ఇంకా నారేత వేయడానికి, వాళ్ళ కోసం ఇంట్లోనే టీ అయితే రెడీ చేసేసి పొలం దగ్గరికి అయితే తీసుకెళ్తా ఉన్నాము. మా తమ్ముడైతే నన్ను రోడ్డు మీదే వదిలేసి వాడైతే ఆయిల్ తీసుకురావడానికి వెళ్ళాడు. ట్రాక్టర్లో డీజిల్ అయితే అయిపోతుందంట, అందుకోసం డీజిల్కి అయితే వెళ్ళిపోయాడు. ఇంకా నేను రోడ్డు పై నుంచి నడుచుకుంటూ వస్తూ ఉన్నాను. ఇక్కడ చూడండి, నేను రాను రా నువ్వే వెళ్ళు అంటే మా బాబు నన్ను వదిలేసి వెళ్ళిపోతూ ఉన్నాడు. నీకు దారి తెలుసా అంటే నాకు తెలుసు అని వెళ్తూ ఉన్నాడు చూడండి. నాకన్నా ముందు వెళ్ళిపోతూ ఉన్నాడు ఫ్రెండ్స్ మా బాబు. ఇంకా మా బాబు చేతిలో అయితే పొనలు ఫ్రెండ్స్, అది డీజిల్ వేయడానికి ట్రాక్టర్లో. ఇంకా మా తమ్ముడైతే డీజిల్కి వెళ్ళున్నాడు కదా, సో వాడు తీసుకొచ్చి ఇంకా ఆ పొనలు పెట్టి ట్రాక్టర్లో అయితే వేయడానికి పొనలు అయితే మేము తీసుకెళ్తా ఉన్నాం పొలం దగ్గరికి. మా పొలం అయితే చాలా దూరం ఫ్రెండ్స్, మా ఇంటి దగ్గర నుంచి ఒక త్రీ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. సో చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు పొలం దగ్గరికి అయితే వచ్చేసాను. ఇంకా నారైతే వేస్తూ ఉన్నారు చూడండి. బుధవారం రోజు అయితే వేశారు ఫ్రెండ్స్. ఇంకా గురువారం కూడా వేయాల్సింది మిగిలిన పొలము. గురువారం అయితే ఫుల్ వర్షం అయితే కురిసింది ఆ రోజు, తుఫాన్ అని. సో గురువారం వేయకుండా ఇంకా ఈరోజు శుక్రవారం అయితే వేస్తూ ఉన్నారు. ఈరోజుకైతే అయిపోతుంది ఫ్రెండ్స్ మా పొలం అంతా వేయడం. ఇంకా చూడండి ఇక్కడ పెట్ర అయితే కొడతా ఉంది మా ట్రాక్టర్.
ఇంకా పెట్ట కూడా కొడతా ఉంది. ఇక్కడ మాను కూడా, మాన్ అంట ఫ్రెండ్స్, ఇది మాను కూడా తోలుతా ఉన్నారు. ఏమన్నా అప్ అండ్ డౌన్స్ ఉంటే పొలం ఆ మట్టినంతా లాక్కొని వెళ్ళి ఈ మాన్తో రెడీ అయితే చేస్తూ పెట్ట కొడతా ఉన్నారు. ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే. ఇంకా వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా వీడియోస్ కోసం సపోర్ట్ చేయండి. ఇంకా నెక్స్ట్ అయితే మా తమ్ముడు అయితే వచ్చేసాడు ఫ్రెండ్స్. ఇప్పుడే డీజిల్ కూడా తీసుకొని వచ్చాడు. డీజిల్ తీసుకొని అయితే వచ్చేసాడు. ఇంకా ట్రాక్టర్ని అయితే స్టాప్ చేసి డీజిల్ అయితే వేయాలి. మా తమ్ముడు అయితే బిర్యానీ తినకూడదు, సో మా తమ్ముడు బిర్యానీ తినకూడదు అని వైట్ రైస్ అయితే తీసుకొచ్చుకున్నాడు ఒక పార్సల్. ఇంకా మా బాబాయ్ కొడుకు కూడా ఒక బిర్యానీ పార్సల్ అయితే తీసిచ్చేసాడు. ఈ పార్సల్ తెచ్చినప్పటికీ మా ఇంట్లో అయితే బిర్యానీ రెడీ అవ్వలేదు ఫ్రెండ్స్. అందుకోసం మా బాబాయ్ కొడుక్కి పార్సల్ అయితే తెచ్చిచ్చేసాడు మా తమ్ముడు. ఇది తెచ్చిచ్చిన తర్వాత నేనైతే ఇంటికి వెళ్ళి ఈ నారువేత వేసే వాళ్ళకి బిర్యానీ అయితే రెడీ చేశాను. ఇదే ఫ్రెండ్స్ వీడియో అయితే ఇవాళ వీడియో. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో కోసం నా ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి. Bye bye friends, please support me.